హాయ్ అందరికీ. క్యాటరింగ్ స్టైల్ చికెన్ కర్రీని ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. దీనికోసం శుభ్రం చేసి పెట్టిన కేజీ చికెన్ని తీసుకొని దీన్ని మనం పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని దీంట్లోనే గుప్పెడంత కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న 2 నుంచి 3 ఉల్లిపాయలు వేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు చిలికలుగా కట్ చేసి దీంట్లోకి వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపును వేసుకోండి. దీనంతా కూడా బాగా మగ్గించేసుకోండి. ఉల్లిపాయలు అనేది మంచి గోల్డ్ కలర్ వచ్చేసేయాలన్నమాట. అంతవరకు కూడా చక్కగా మనం ఫ్రై చేసేసుకున్నాక దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు దీంట్లో ఫ్రై చేసుకోవాలండి. అలాగే దీంట్లో శుభ్రం చేసి పెట్టిన చికెన్ని దీంట్లోకి వేసేసుకోండి. దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వదిలేసేయండి. అప్పుడు మనకి చికెన్లో నుంచి వాటర్ అన్నీ కూడా చక్కగా బయటకు వచ్చి చికెన్ అనేది దాదాపు ఒక 20% వరకు కుక్ అవుతుంది. ఇలా చికెన్ అనేది ఉడికిపోయాక దీంట్లోనే మనం ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని వేసుకోండి. కారం అనేది మనం టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. అలాగే దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఈ మిశ్రమాన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు వదిలేసేయండి. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. పావు కప్పు దాకా కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నామండి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గసగసాలు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 10 దాకా జీడిపప్పు పలుకులు వేసేసుకొని ఒక అరకప్పు దాకా వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని చికెన్లోకి వేసేసుకోండి. అలాగే కొద్దిగా పావు కప్ దాకా వాటర్ని దీంట్లో మిక్సీ జార్లో వేసేసుకొని తొలుపుకొని ఆ వాటర్ని కూడా చికెన్లోకి వేసుకొని మిక్స్ చేసేసుకోండి. గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ మసాలా అనేది తప్పకుండా వేసుకోండి. ఇలా గ్రేవీగా ఉంటేనే మన బిర్యానీలో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. మీరు గ్రేవీ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. గ్రేవీ తక్కువగా కావాలంటే వాటర్ని ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. అలాగే ఇంకొక పావు కప్ దాకా వాటర్ని వేసుకోవచ్చండి. గ్రేవీ అనేది చాలా చిక్కగా ఉంది కదా, ఇలా కొద్దిగా వాటర్ని వేసుకొని మళ్ళీ దీన్నంతా మిక్స్ చేసేసుకోండి. చూడండి, మనం కొద్దిగా వాటర్ వేసుకున్నా కూడా గ్రేవీ అనేది చిక్కపడికే కొద్దీ ఇంకొంచెం చిక్కపడుతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక 10 నిమిషాల పాటు ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉడికించేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి చికెన్ అనేది ఈ విధంగా కుక్ అయి ఉంటుంది. చూడండి, గ్రేవీ కూడా మనం పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇలా ఉంటేనే మనకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఫైనల్గా దీంట్లో కొత్తిమీర చల్లేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. దీన్నంతా మిక్స్ చేసేసుకొని మనం వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి.
ఈ సింపుల్ చికెన్ గ్రేవీ కర్రీని మీరు కూడా ఇంట్లో చూసి సింపుల్గా ట్రై చేసేయండి. టేస్ట్ అనేది అద్దిరిపోద్ది. చూడ్డానికి కాదు తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు వీడియో చూసి చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన తెలియచేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.